హాయ్ అండి, డబుల్ కా మీఠా చేసే టైం లేనప్పుడు బ్రెడ్తో ఇలా చేసి చూడండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఐదు నిమిషాల్లో చాలా త్వరగా అయిపోతుంది ఈ స్వీటు. ఈ స్వీట్ కోసం నేను మూడు బ్రెడ్ ముక్కలు తీసుకుంటున్నాను. బ్రెడ్ని అంచులుగా నాలుగు వైపులా కట్ చేసుకొని ఒక్కొక్క బ్రెడ్ని రెండు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా నేను తీసుకున్న బ్రెడ్ని కట్ చేసుకొని కాస్త డ్రై అయితే అవనివ్వాలి. ఇవి డ్రై అయ్యేలోపు స్టవ్ మీద ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్, నేను ఫ్రైకి ఎక్కువగా ఆయిల్ తీసుకోవడం లేదండి, ఎందుకంటే నేను బ్రెడ్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకొని తీసుకుంటాను. అన్నీ ఒకేసారి వేస్తే అవి కాస్త కలర్ చేంజ్ అయిపోయి సరిగ్గా ఉండవు. అందుకే నేను ఒక్కొక్క ప్రీ పీస్ని వేసుకొని బాగా వేగిన తర్వాత అయితే తీసి సపరేట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వేసుకున్న బ్రెడ్ ముక్క అనేది గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్ నుంచి అయితే తీసుకొని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలాగే అన్ని బ్రెడ్ ముక్కల్ని అయితే వే ఆయిల్లో వేసుకొని కలర్ గోల్డెన్ కలర్ రాగానైతే సపరేట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద షుగర్ సిరప్ కోసం ఒక కడాయి పెట్టుకొని అందులో హాఫ్ కప్పు పంచదార వేసుకొని కాస్త నీళ్లు వేసుకోవాలి. ఈ పంచదార అంతా కరిగి కాస్త బుడకలు వచ్చే టైంలో మనం వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకొని షుగర్ సిరప్ పీల్చేలా రెండు వైపులకైతే టర్న్ చేసుకుంటూ షుగర్ సిరప్ని అయితే పీల్చిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలాగే మిగిలిన బ్రెడ్ ముక్కలన్నీ కూడా షుగర్ సిరప్లో వేసుకొని తీసుకోవడమేనండి. నేను తీసుకున్న హాఫ్ కప్పు పంచదారకి ఆరు బ్రెడ్ ముక్కలతో షుగర్ సిరప్ అయితే సరిపోయింది కరెక్ట్గా. మీరు ఇలాగే మెజర్ చేసుకోండి. అంతేనండి, చాలా తక్కువ టైంలో ఈ బ్రెడ్ స్వీట్ అయితే రెడీ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.